మరదలు సింగారి ముగ్గులే దిద్దంగా, వరసైన బావలు అల్లర్లు చేయంగా, అక్క చెల్లెళ్ళు కలిసి గొబ్బి ఆటలే ఆడంగా, హరిదాసు వచ్చి హరికీర్తనే పాడంగా. వచ్చింది వచ్చింది సంక్రాంతి వచ్చింది, తెలుగింటికొచ్చింది అందాల సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది సరికొత్త కాంతి, సంక్రాంతి తెచ్చింది సరికొత్త కాంతి. వచ్చింది వచ్చింది సంక్రాంతి వచ్చింది, తెలుగింటికొచ్చింది అందాల సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది సరికొత్త కాంతి, సంక్రాంతి తెచ్చింది సరికొత్త కాంతి. తల్లి తండ్రి మన ఆశలే తీర్చంగా, పిండి వంటలే చేసి మన చేతికివ్వంగా, మన కళ్ళల్లో వెలసింది ఉత్సాహ కాంతి. చెంకీల చీర తెచ్చాడు మా సరికొత్త బావ, అది చూసి మా అక్క కళ్ళల్లో వచ్చింది ఆత్మీయ కాంతి. మేమంతా కలిసి బొమ్మల కొలువే చేయంగా, మా ఇంటికొచ్చింది అందాల కాంతి. మరదలు సింగారి ముగ్గులే దిద్దంగా, వరసైన బావలు అల్లర్లు చేయంగా, అక్క చెల్లెళ్ళు కలిసి గొబ్బి ఆటలే ఆడంగా, హరిదాసు వచ్చి హరికీర్తనే పాడంగా. వచ్చింది వచ్చింది సంక్రాంతి వచ్చింది, తెలుగింటికొచ్చింది అందాల సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది సరికొత్త కాంతి, సంక్రాంతి తెచ్చింది సరికొత్త కాంతి. పచ్చని పొలాల్లో పసిడి పంటలే పండంగా, రైతన్న ఇంట్లో బంగారు కాంతి, గోడలకి వెల్లలు గుమ్మాలకి రంగులేయంగా, గృహాలకే వచ్చింది రత్నాల కాంతి. అందాల అలంకారాలే చేయంగా, బసవన్నలకొచ్చింది నిండైన కాంతి. తెల్లారగట్ల భోగి మంటలే వేయంగా, రహదారులకే వచ్చింది నవీన కాంతి. వచ్చింది వచ్చింది సంక్రాంతి వచ్చింది, తెలుగింటికొచ్చింది అందాల సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది సరికొత్త కాంతి, సంక్రాంతి తెచ్చింది సరికొత్త కాంతి. మరదలు సింగారి ముగ్గులే దిద్దంగా, వరసైన బావలు అల్లర్లు చేయంగా, అక్క చెల్లెళ్ళు కలిసి గొబ్బి ఆటలే ఆడంగా, హరిదాసు వచ్చి హరికీర్తనే పాడంగా. వచ్చింది వచ్చింది సరికొత్త కాంతి, సంక్రాంతికొచ్చింది సరికొత్త కాంతి, తెచ్చింది తెచ్చింది సంక్రాంతి తెచ్చింది, తెలుగింటికే తెచ్చింది అనురాగ అందాల సంక్రాంతి.